ఇంకో కిటుకు కూడా చెప్పారు, ఏమో బాగా శుక్ల సప్తమి దాకా బతుకుతామో లేదో మనకేం తెలుసు, ఈ క్షణం దాటితే మనం ఎక్కడుంటామో మనకేం తెలుసండి. అందుకని ఏమన్నారు, కాళ్ళు కరేసు ఆజుకరై ఆజుకరైతు అబ్బు పల్లమే పరలయ హోయగి బహురి కరోగే కబ్బు. రేపు చెయ్యవలసిన పని ఈ రోజే చెయ్యి, ఈ రోజు చెయ్యాలనుకున్న పని ఇప్పుడే చెయ్యి, రేపు మాపు అనే లోపు ఏమైపోతావో తెలియదు, ఉండవు. అందుకని ఏమనుకోవాలట, మాఘ శుక్ల సప్తమి ఈ రోజే అనుకుని మనస్సులో భావించి దానం చేసేస్తున్నాను అనుకుంటే ఆ తిథే మాఘ శుక్ల సప్తమి అయిపోతుంది. సంకల్పం వల్ల ఆ తిథి వచ్చేస్తుంది వీడి కోసం. అందుకని జ్ఞానులు ఏం చేస్తారంటే సంకల్పం అనుకుంటారు, అయిన వెంటనే చేసేస్తారు. అటువంటి వారికి ఇన్ని తిథులు పైన చెప్పాం కదా, ఇన్ని తిథులలోనూ దానము చేసిన ఫలితం వస్తుంది అన్నాడు అంటారు. సంకల్ప మాత్రేణ తిథి జాయతే, సంకల్పంతో నువ్వు అనుకున్న తిథి నీ దగ్గరకు వచ్చింది. ఆ తిథి నాడు నువ్వు అది ఏ తిథి అయినా సరే, అదే శుక్ల సప్తమి అనుకో, అదే కార్తీక పూర్ణిమ అనుకో, అదే ఆషాఢ పూర్ణిమ అనుకో, అనుకుని నువ్వు దానం చేస్తే పైన చెప్పబడిన పుణ్యతిథులు అన్నిటిల్లోనూ కూడా దానము చేసిన ఫలితం పొందుతావు. ఇక 10వ ప్రశ్న, నల్ల తాచుపాములాగా భయపెట్టేవాడు ఎవడు? వాడిని చూడగానే అందరూ నల్ల తాచుపాము అనుకుని భయపడతారు. ఎవరు వాడు? కనపడిన వాడినల్లా పట్టుకుని పీకేసి యాచన చేసేవాట. ఇదిగో ఇచ్చేయి, ఇదిగో ఇచ్చేయి అని కనపడితే ప్రాణం తీసేస్తారన్నమాట. రోజు కారెక్కే ముందు పట్టుకుంటాడు అనమాట. పట్టుకుని ఇదిగో నాకు డబ్బు ఇస్తావా లేదా అని నిరంతరం అడుగుతూ ఉంటే వాడిని చూడగానే నల్ల తాచుపామును చూసినట్టు భయపడతారట. కాబట్టి నిత్యము యాచనతో పీడించేటటువంటి వాళ్ళు ఉన్నారే, వాళ్ళు కృష్ణ సర్పము వంటి వారు. వారిని చూసిన వాళ్ళు హడిలిపోతారు. అందుకే వాడు కనపడగానే తప్పించుకుని వెళ్ళిపోతారు. అప్పులప్పాలు కనపడ్డాడు అనుకోండి, ఎందుకని మన ముక్కు నుంచి తప్పించుకోవడానికి తప్పుకుంటాం లేదా, రోజు వచ్చి అందిస్తావా అంటాడు. పాపం ఒక ఆయన ఉప్పల్లో చచ్చి చెడు ఇల్లు కట్టుకున్నాడు. ఆ ఇంట్లో ఒకడు దిగాడు, తాళం పెట్టుకుపోయాట. రోజు జనం రావడమే, వచ్చి 60,000 పట్టుకుపోయాడండి, 6 లక్షలు పట్టుకుపోయాడండి, మొత్తం 60 లక్షలు అప్పు చేసేటవాడు. వీడు దుంపదగా 60 లక్షలు వాడికి ఎలా ఇచ్చారండి? బ్యాంకుకి వెళ్ళి అన్నీ ఉన్నాయి బాబోయ్ అంటే వీడికి లోన్ ఇవ్వరు. కానీ వాడి మాట మీద అందరూ ఇచ్చేయటమే. అసలు మోసగాళ్ళకే అప్పులు ఇస్తారనమాట. రోజు వస్తారనమాట. వాడి దగ్గర ఏముండదు, వాడికి మాత్రం 5-5 లక్షలు అప్పు ఉంటుంది. వాడు రోజు అప్పులు తీర్చడు. వాడి దగ్గరికి వచ్చి తిడతారు, మళ్ళీ వాడికి అప్పు ఇస్తారు. అడగండి, ఇలాంటి వాడిని అడిగి చెప్తాడు అనమాట. ఇది గురువుగారు ఫలానా వాడు ఉందండి, వాడికి 5 లక్షలు అప్పండి, వాడు రోజు ఇంటికి వచ్చి శాపనార్థాలు పెడతారండి అంటాడు. పాప వీడికి బాగా తెలుసు ఇలాంటివి. కానీ వాడికి ఎలా ఇచ్చారు 5 లక్షలు?
గురువుగారు ఇమ్మంటే వాడే మళ్ళీ గురువుగారి దగ్గర కారు ఉంది, పోనీ కనీసం అవసరమైతే కారు లాక్కోవచ్చే, కానీ అయినా నేను అడగను అనుకోండి, అసలు అడిగితే ఎవడు ఎవడో అడిగి పారిపోతాడు. అదే వాడు మోసగాడు రాగానే వాడి దగ్గర చేతుల్లో పెట్టి, పువ్వుల్లో పెట్టి, కవర్లో పెట్టి ఇచ్చేస్తారు. వాడు ఎవడు ఎప్పటి పోతాడు. ఏమి చిత్రం ఇది! ఎక్కువ బ్యాంకుల్లో దివాళా తీసేటువంటి కారణం ఏంటంటే దొంగడికి అప్పిస్తారు, అన్ని ఉన్నవాడికి ఎవరు. పాపం పాపం తాతగారు నిజంగా అప్పు కట్టేస్తాడు. ఆయన కొత్త కారు కొనుక్కుంటాం లోన్ ఇమ్మంటే, అబ్బాయి నువ్వు రిటైర్ అయిపోయావు నీకు ఇవ్వం అంటారు. పాపం ఆయన గ్యారెంటీ నిజంగా నీకు కొత్త కారు కొనివ్వండి, 2 ఏళ్లలో తీర్చేస్తారు ఆయన, చచ్చిన లోన్ ఇవ్వరు ఆయన, ఎందుకంటే నువ్వు ఏ లోన్ అంటారు ఆయన. అదే మోసగాడు వస్తాడు వాడు టిప్ టాప్ గా, మరి వాడికి ఎలా ఇస్తారో తెలియదు, అసలు ఇప్పటికి కూడా మర్చిపోతున్నాడు. ఇలా మోసగిస్తూ యాచిస్తూ ఇతరులను పాడు చేసేవాడు ఉన్నాడే, వాడు తాచుపాము లాంటి వాడు, నల్ల తాచు లాంటి వాడు. ఇచ్చేవారు వాడిని చూచి భయపడతారు. ఇతరులకు ఆందోళన కలిగిస్తున్నాడుగా వాడు. వీడు చూడగానే అందరూ భయపడి పారిపోతున్నారు కదా, వీడు మనం దగ్గర డబ్బులు లాక్కుపోతాడు, వీడు మనల్ని మోసం చేస్తాడని భయపడతారుగా. అలా భయపెట్టిన వాడు ఎలాగో తాచుపాము లాంటి వాడు, వాడు చచ్చాక ఘోర నరకానికి పోతాడు. ఇతరులను భయపెట్టేవాడు, మోసంతో భయపెట్టేవాడు ఎప్పుడూ నరకానికి పోతాడు. నాకు కూడా అనుభవం అయింది. మేము ఇల్లు కట్టుకుంటామంటే కాంట్రాక్టర్ వాడు వచ్చాడు, 8 లక్షలు కూర్చున్నాడు. అలా నీళ్లు పోసి పిల్లర్స్ కోసం గోతులు తీసి పారిపోయాడు. గోతులు తీయడం అంటే ఇది, ఇతరులు గోతులు తీసేవాడు ఉంటారని తెలిసాడు. తర్వాత చెప్పారు వాళ్ళు తెలిసిన వాడు, పోన్లండి 8 లక్షలు 2 లక్షల వరకు ఖర్చు పెట్టాడండి గోతులకి, ఆ గోతులు కొంచెం ఐరన్ వరకు ఉందండి, మిగతా 6 లక్షలు పోతే పోయి ఇక్కడితో వదిలేడు శనిగాడు మిమ్మల్ని అన్నారు. ఆఖరి నాకే ఇలా అయిపోతే ఇక మీలాంటి వాళ్ళు ఏమైపోతారో చెప్తారు. అంటే ఒకట్లేండి, మీలాంటి వాళ్ళు చాలా తెలివిగా ఉంటారు. అమ్మాయి నేను కాబట్టి మొట్టమొదటి కానీ నాకే అనకూడదు, నాకు మాత్రమే దొరుకుతాయి ఇలాంటివి. నన్నే, ఎందుకంటే గురువు గారు కదా, ఆయన ఏం అండ కదా, ఆయన ఆశీర్వదిస్తాడు కదా. అందుకని గురువులకు గోతులు తీసేవాళ్ళు కొంచెం ఎక్కువగా ఉంటారని తర్వాత తెలిసింది అనుకోండి. ఇటువంటి వాళ్ళు నరకానికే పోతారు. ఇక 11వ ప్రశ్నకి సమాధానం ఇదేమిటి? సర్వసమర్థుడు ఎవరు? దక్ష దక్ష అన్నాడు కదా, మహాసమర్థుడు ఎవరు? దక్షుల్లో కల్లా దక్షుడు ఎవరు? ఇది చాలా గొప్ప ప్రశ్న, దీనికి గొప్ప సమాధానం కూడా. నాకు ఈ ప్రశ్నే ఆశ్చర్యం కలిగించింది. అందులో కోవాస్మిన్ ఘోర సంసారే దక్ష దక్షతమో భవేత్. ఈ ఘోర సంసారంలో సర్వసమర్థుడు ఎవడు? ఈ సంసారం ఒక ఘోరమైనది, భయంకరమైనది ఈ సంసారం. అటువంటి సంసారంలో చాలా సమర్థుడు ఎవడు, గొప్పవాడెవడు అనగా దానికి సమాధానంగా ఏ పని వల్ల తనకి శుభము కలుగుతుందో పెద్దల వల్ల, గురువుల వల్ల తెలుసుకుని అలా శుభములు కలిగే పనులు మాత్రమే చేసేవాణ్ణి సర్వసమర్థుడు అంటారు. అనగా పెద్దలను ఆశ్రయించి అయ్యా ఈ పని మంచిదా కాదా అని అడిగి వారి ద్వారా ఏ పని మంచిదో ఏ పని చెడ్డదో, దేనివల్ల ముక్తి కలుగుతుందో దేనివల్ల ముక్తిదో కలగదో తెలుసుకుని ప్రయత్నం చెయ్యాలి. చాలామంది ఎక్కువ ఈ మధ్యకాలంలో అర్చనలు చేసేవాళ్ళంతా అడిగే తెలుసుకునే చేస్తారు. పారాయణం ఇలా చేయవచ్చా, ఇలా జపము చేయవచ్చా, ఇలా మా జీవితం గడపవచ్చా, ఇది మంచిగా చెడ్డ అని అడిగి తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు మహాత్ముల ద్వారా తనను తాను గురువునకు సమర్పించుకునేవాడిని సర్వసమర్థుడు అన్నారు. అందుకే అర్జునుడు ఏం చేశాడు? తనను తాను సమర్పించుకున్నాడు గురువైనటువంటి కృష్ణుడికి. అసలు కృష్ణుడే చెప్పాడు అన్నమాట, సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ, నన్నే శరణు కోరు, నన్ను ఒక్కడే, 100 మందిని కాదు. వెంటనే చేశాడు లేదా అర్జునుడు? ఆయన చెప్పినట్టే చేశాడు, సర్వ శరణాగతి పొందాడు. అందువల్ల ఆయన చేసిన పనులన్నీ గొప్పవయ్యాయి. అతడు సర్వసమర్థుడు. ఈ పని అర్జునుడు చేశాడు అనుకుంటున్నాం, కానీ అర్జునుడి కంటే ముందు ఇతని కంటే ధర్మాత్ముడు ధర్మరాజు చేశాడు కాబట్టి అర్జునుడు కూడా పని చేశాడు. ధర్మరాజు కంటే కృష్ణ భక్తుడు ఇంకెవడు ఉంటాడండి? ఆయన కళ్ళు మూసుకుంటే కూడా ధర్మరాజుకు కృష్ణుడే కనబడతాడు. ఆయన చెప్పాడు, నేను ఒక మనిషినే కాదన్నాడు, మేమనగా ఒక మానిసినే అన్నాడు. మేము మనుషులు మాకు కాదు, మమ్మల్ని మనుషుల కింద తీర్చిదిద్దింది నువ్వు. భవత్ప్రసాద జీవనులము, మాకు సంపదలు వచ్చు నవశ్యము నేనెరుంగుదున్. నీ అనుగ్రహంతో బతుకుతున్నాం, నీకే సర్వసమర్పణ చేశాం, మా జీవితాలు మా కుటుంబం అంతా నీకు అంకితం అయిపోయింది. నీ అనుగ్రహముతో బతుకుతున్న మాకు సకల సంపదలు వస్తాయి. ఈ మాట వినండి, భవత్ ప్రసాద జీవనులము, నీ ప్రసాదముతో బతుకుతున్న జీవితం కలిగిన వాళ్ళం, నీ అనుగ్రహమే మా జీవితం, మాకు సంపదలు వచ్చు అవశ్యము నేనెరుంగుదున్నాడు. మాకు గ్యారంటీగా సంపదలు వస్తాయి, ఇది నాకు తెలుసు, నిన్ను వదిలి పోం, నిన్ను వదలమన్నారంతే. కృష్ణుడున్నంతకాలం ఒక్కనాడు వాడు కృష్ణుడి యొక్క భజన మానారా? మానలేదు. అందుకే వాళ్ళు తరించారు. ఈ 11వ ప్రశ్న అది. తనకి శుభం కలిగించేవాడిని గ్రహించు, వాణ్ణి పట్టుకో, వారి ద్వారా ఏది మంచో ఏది చెడ్డో తెలుసుకుని ఆ మార్గంలో నడుచుకో. నీకు నచ్చిన వాడు ఎవడైనా పర్వాలేదు, సరైన వాడిని పట్టుకో, అతడి మార్గంలో వెళ్ళు. అతడు చెప్పిన తర్వాత తూచా తప్పకుండా పని చెయ్యి, ఈ జన్మలో తరిస్తావు. దానినే గురువునకు సర్వసమర్పణ చేసుకొనుట అంటారు. అదే భగవద్గీత చెప్పిన మాట, సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహంత్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః.
అసలు శోకించద్దు పొమ్మన్నాడు అంతే, ఇంకేం ఆలోచించద్దు, నాకు నీ జీవితం అర్పణ చెయ్యి, నేను నిన్ను అన్ని పాపముల నుండి విముక్తుణ్ణి చేస్తాను. మోక్షయిష్యామి అన్నాడంతే, సర్వపాపేభ్యో మోక్షయిష్యామి, అన్ని పాపముల నుంచి విముక్తుణ్ణి చేస్తాను, తద్వారా నీకు శాశ్వత కైవల్యం ఇస్తానన్నాడు ఆయన. కృష్ణుడు చెప్పేస్తే వింటాడా? విన్నాడు. విన్నాడు కాబట్టి అర్జునుడే నిజమైన శిష్యుడు. అన్నీ వింటాం, గురువు గారు అలాగే చెబుతారు కానీ మన పని మంది, ఆయనకి ఆయనే మాకు మేమే అనవద్దన్నాడు ఆయన. ఇక 12వ ప్రశ్నకు సమాధానం. ఈ రెండు మార్గాలు ఏమిటి? మనం ప్రతి ప్రశ్న మళ్ళీ ఒకసారి గుర్తుపెట్టుకోవాలిగా. పంథానావతి తౌ కశ్చిత్ వేత్తి వక్తి చ బ్రాహ్మణ. రెండు మార్గములున్నాయి, వాటి పేర్లు ఏమిటి, వాటిని గ్రహించి చెప్పేవాడు ఎవడు? ఇప్పుడు చెప్పాడు, రెండు మార్గములున్నాయి ఈ ప్రపంచంలో. ఆ రెండు మార్గములలో ఒక మార్గమును అర్చి అన్నారు. రెండవ మార్గం పేరు ధూమము. భగవద్గీత చదివి ఉంటారు కదా, మీకు ఈ మాత్రం తెలుసు, చదివితే తెలుసు. చదవడంటే పై పై శ్లోకాలు పెట్టడం కాకుండా లోతుగా చదివితే తెలుస్తుంది. అందులోనే చెప్పాడు, భగవంతుణ్ణి పొందడానికి రెండే రెండు మార్గములు. ఒకటి అర్చి, రీ రాసి కింద చావొత్తేవాలి, అర్చి, అర్చనలో ఉండే అర్చి అన్నమాట. రెండవది ధూమము, పొగ, ధూమము. అర్చి అనే మార్గం మోక్షం ఇస్తుంది. ధూమం అనే రెండో మార్గం పునర్జన్మ ఇస్తుంది. అనగా ఏమిటి? ధూమ మార్గంలో ఏ పని చేసినా పుణ్యం మీద కోరికతో చేస్తారట. ధూమము అనే మార్గం అర్థం ఏమిటి? ఆసక్తితో పనులు చేయటం, కోరికతో పనులు చేయటం. నేను భూదానము చేశాను, దీనివల్ల స్వర్గం వస్తుంది, నా గోత్రములు పేర్లు చెప్పి గురువు గారు చెరువులో నీళ్లు వదిలేరా లేదా అని ఫోటో చూసుకోవాలన్నమాట. మళ్ళీ మా పేరు చెప్పారా లేదా, బాబోయ్ నీ పేరు మీద ఇచ్చాను అన్నా సరే గోమతిలో నా పేరు అనలేదండి, మళ్ళీ ఇంకోసారి ఇవ్వండి అంటాడు, మళ్ళీ రెండోసారి ఎగైన్. అంటే పుణ్యం మీద కోరిక ఉంది, దానం చేశాడు పాపం, కాదని అంటల్లా. అసలు ఒకసారి దానం చేశాక ఆ పుణ్యం అలాగేనే వస్తుంది. 10 సార్లు దాని మీద కోరిక ఎందుకు? గురువుగారు నిజంగా దీవించారా, నా పేరు చెప్పారా, నా నెత్తిమీద చెయ్యట్టారా, అప్పటికి 3 సార్లు పెట్టారు, మళ్ళీ పెట్టండి అంటాడు. నెత్తిమీద చేతులు పెట్టేవాడు నేను ఏమన్నా ఎన్నిసార్లు అడుగుతున్నాను, ఒకసారి పెట్టావు. ఈలో మా వాడు కూడా పడితే తప్పు అని అరుస్తాడు ఈయన. బాబు హరవతాయన నీకు పుణ్యం ఉంటుంది అంటే పాప అతనికి ఏమిటి, గురువు గారు అలిసిపోతారేమో అని. గురువు గారు వీటిని ఏమి అలిసిపోరు కాబట్టి కొంచెం అత్యవసరైతే నేనే చెబుతాను, నీకు వెళ్ళిరా నాయన అని. అన్నిసార్లు చేదస్తంగా మీరు కూడా నెత్తిమీద చేపెట్టమని అడక్కర్లా. ఇప్పుడున్న పొజిషన్లో మీ నెత్తిమీద చేపెట్టడం నాకు మీకు కూడా మంచిది కాదు. ఎందుకంటే ఆ నెత్తి మీద ఏం నూనె రాసుకొచ్చావో, ఏం మట్టి ఉందో, లేకపోతే ఏ రోగం ఉందో, మాయదారి రోగం. పైగా ఈ మధ్యలో ఒక ఆయన నెత్తిమీద చేయడం తర్వాత ఈ చెయ్యి అరగంట తోమాల్సి వచ్చింది. దాని నెత్తినంతా ఏదో నల్లని రంగు అది.
ఉన్న 4 వెంట్రుకల దీనికి ఎందుకు చెప్పండి ఈ రంగు? హాయిగా ఆయన జుట్లో తెల్లగా ఉంటే ఎంతలా ఇప్పుడు తాతయ్య గారికి ఏమైనా నష్టం వచ్చిందా గడ్డానికి? ఆ గడ్డానికి ఏమో రంగు. వాళ్ళు ఉపన్యాసాలు చెప్పేవాళ్ళకి కూడా పిచ్చి పెరిగిందండి. రోజు ఉపన్యాసం చెబుతాడు, శాస్త్రాలు అనుసరించండి అంటాడు. ఆయన ఎంతంత రంగే బోడిగుండుకి ఎందుకు చెప్పండి బోడిగుండు రంగు? చాలా చికాకు వచ్చేస్తుందన్నమాట నాకు. మీరంటే పాప ఏదో లౌకిక ప్రపంచంలో ఉన్నారు, మీ జుట్టు నల్లగా లేకపోతే మీకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. భార్య ఏమో ముసలాడయ్యాడు అనొచ్చు, లేకపోతే ఎవడన్నా చూడగానే తాతయ్య అనొచ్చు, పెళ్లి కాని వాడు జుట్టు తెల్లబడితే అంకులని ఆ పెళ్లి కూతురు పిలుస్తుందనే భయం అయ్యి ఉండొచ్చు. కాబట్టి పాపం ఏదో వాడి బతుకు వాడు బతకడానికి పెళ్లి కోసమని జుట్టుకి రంగేశాడంటే అర్థం ఉంది. ఉద్యోగంలో ఉన్నవాడినేమో తాతయ్య అంటారేమో అనే భయంతో ముసలాడు 60 ఏళ్ళు వాడికి, అయినా ఇంకా రిటైర్ అవ్వలేదు. అందుకని వెళ్ళగానే అక్కడ ఉన్న వాళ్ళంతా ఏం తాత అంటారేమో అనేది కాస్త రంగు వేసాడు అనుకోవచ్చు. నేను ఉపన్యాసం చెప్పేవాడిని, నాకు ఏమిటి నష్టం? నేనేం తాత అయితే వచ్చేమిటి, గొప్ప అయితే వచ్చే నష్టం ఏంటి? ఉపన్యాసం చెప్పేవాడికి గడ్డానికి రంగే, దీనికి తలకి రంగే, ఆ జుట్టు ఏమో ఊడిపోయి ఉన్న దాని మీద ఎంతంత మచ్చలు పడిపోయి అసహ్యంగా కనపడితే చాలా విసుగొచ్చేస్తుంది. ఈ మధ్య ఇలాంటి చూస్తే మాకుండకూడదు, మీకుందంటే కొంతవరకు న్యాయం. మీరు రోజు ఏదో ఉద్యోగం చేసుకుంటూ బ్రతుకుతున్నారు, గృహస్థాశ్రమంలో ఉన్నారు, భార్యామణికి భర్త మీద, భర్త మీద భార్యామణికి అంతో ఎంతో ఇంకా వ్యామోహం ఉండటం వల్ల వాడు ఇంకా పడుచువాళ్ళు అనిపించుకోవడానికి దిక్కుమాల వేషానికి జుట్టుకి రంగేసుకున్నారు. పాపం. నాకు ఇంకేముంది ఈ వయసులో, ఈ 30 ఏళ్ల వయసులో నాకు ఇంకేమిటి కోరిక? నాకు ఎందుకు చెప్పండి జుట్టుకి రంగేయడం, ఎందుకు ఈ వేషాలకు రంగేయడం? తెల్లగా ఉంటే లాభం, ఇంకా తెల్లగా ఉంటే అందరూ ఆహా పర్వాలేదు గురువు గారికి కాస్త పెద్దవాడు అనుకుంటారు. అంతేగాని ఇప్పుడు కూడా వచ్చి ఈ దిక్కుమాల వేషానికి ఇలా రంగేసి, ఈ జుట్టుకి రంగేసి నేను ఇంకా 25 ఏళ్ల కుర్రాన్ని, 10 ఏళ్ల కుర్రాన్ని అనిపించుకోవడం లాభం ఏంటి? ఎలాగైనా వద్దన్నా వయస్సు మీరిపోతూనే ఉంటుంది, కొద్ది రోజులకి మనకు తప్పదు. పోనీ శరీరమునంటే ఏదో రంగేసి కుర్రాళ్ళ కనపడడానికి ప్రయత్నిస్తే ముఖం ఏం చెబుతుంది, కాళ్ళు ఏం చెబుతుంది, దిగలేడు డామ్మని గట్టిగా నడవలేడు. ఈ ముసలాడేమో దీనికి రంగు. సంస్కృతం చదువుతుంటారు, మంచి వైరాగ్యమే అభయం. ఒరే వైరాగ్యముతో ఉండండి నాయన, వ్యామోహం వద్దంటాడు. వాడి జుట్టుకు రంగు ఉండేది 4 వెంట్రుకలే చూడండి మీరు, ఆశ్చర్యం అనిపిస్తున్నమాట. భగవంతుడు పెడుతుంటాడు ఇవన్నీ. కాబట్టి ఇలాగ ఆసక్తి, శరీరం మీద వ్యామోహం, పుణ్యం మీద వ్యామోహం, ఏ పని చేసినా దీనివల్ల ఏదో రావాలంటే వ్యామోహంతో చేసే పనులున్నాయే, ఈ పనులన్నీ ధూమ మార్గం. వీటి వల్ల పునర్జన్మ వస్తుంది. పుణ్యం వల్ల కూడా పునర్జన్మ వస్తుంది, పాపం వల్ల పునర్జన్మ వస్తుంది. పుణ్యమైతే స్వర్గంలో సుఖాలు అనుభవించి, ఆ పుణ్యం స్వర్గంలో సుఖాల రూపంలో అనుభవించాక కొంత పుణ్యం మిగుల్చుకుని క్షీణించిన తక్కిన పుణ్యంతో భూమి మీద పుడతాడు. పుణ్యమంతా స్వర్గంలో అనుభవించరంటే మీరు చాలా కష్టపడి దానాలు చేశారు, మంచి మంచి పనులు చేశారు, ఈ పనుల గ్యారంటీగా స్వర్గానికి వెళ్తారు, స్వర్గంలో అనేక సుఖాలు అనుభవిస్తారు. అనిపించాక మినిమం బ్యాలెన్స్ అని ఉంటుంది, బ్యాంక్ బ్యాలెన్స్. అలా కొంత పుణ్యం అట్టే పెడతాడు. దానికి ఏమని పుణ్యశేషం లేక కర్మశేషం. ఆ కర్మశేషం ఉండగా వీడు మళ్ళీ భూమి మీదకు తోసేస్తారు. అప్పుడు వీడు ఏమవుతాడు? భూమి మీద మానవుడై పుడతాడు. క్షీణే పుణ్యే మధ్యలోకం విశంతి. పుణ్యం క్షీణించిన తర్వాత మానవ లోకంలో పడతాడు. ఒక్కోసారి మానవుడు అవ్వచ్చు, ఒక్కోసారి ఇంకోటి కూడా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. అదే పాపమైతేను నరకానికి పోతాడు, శిక్షలు అనుభవిస్తాడు. మళ్ళీ కొంచెం పాపం మిగిలి ఉండగా భూమి మీద ఇంకేదో దరిద్రపు జన్మ ఎత్తాడు. కాబట్టి ఏ రకమైన కర్మమైనా జన్మ ఇస్తుంది, పుణ్యకర్మ కొంచెం ఉత్తమ జన్మ ఇస్తుంది, మంచి జన్మ ఇస్తుంది. ఇది ధూమ మార్గం అన్నమాట, కోరికతో చేస్తే. కాబట్టి ఈసారి ఏం చేస్తారన్నమాట, మీరు రూపాయి ఇస్తే ఈ రూపాయి వల్ల నేను స్వర్గమునకు వెళ్ళి ఊర్వశితో నృత్యం చేయాలనుకునేవారు కదా, అది ధూమ మార్గం. అర్చి మార్గం అంటే ఏమిటి? ఏ పని చేసినా ఇది నాది కాదు, నాకేం వద్దు, నాకే కోరిక లేదు, నేను కృష్ణార్పణ వస్తు భగవదర్పణ వస్తు అనుకుంటూ పనిచేస్తున్నాను, నేను పునర్జన్మ కోరుకోను, నాకు స్వర్గ సుఖాలు వద్దు, నాకు పుణ్యాసక్తి లేదు, ఇచ్చేది పుచ్చుకునేది పరమాత్మ అని ఏ కోరిక లేకుండా నిష్కామముగా ధర్మకార్యములు చేయడాన్ని అర్చి మార్గం అంటారు. అప్పుడు వాడు సమస్తం పరమేశ్వరార్పణం చేశాడు గనుక వాడికి ఇక పునర్జన్మ ఉండదు, శాశ్వత కైవల్యం పొందుతాడు. ఇది అర్చి అని పిలువబడే రెండవ మార్గం. ఎంత గొప్ప మార్గం అండి ఇది. మరి ముష్టివాడికి అన్నం పెట్టినా పరమేశ్వరార్పణ వస్తూ అన్నం నేను చూశాను చాలా మందిని. ఓహో నాన్న అన్నం తిన్నావా ముష్టివాడివా అనలేదు, పరమేశ్వరార్పణ వస్తు అని పిలిచిన వాళ్ళని చూశాను. మీకు ఒక విషయం చెప్తే ఆశ్చర్యపోతారు. మా నాన్నగారు 88 ఏట వెళ్ళిపోయారు. ఆయన శరీరంలోంచి అసలు ఏ మార్పు లేదంటే అలా పడుకున్నట్టున్నారు ఆయన. సాధారణంగా చచ్చిపోయిన వాడి శరీరం చూస్తే భయం వేస్తుంది, నోట్లోంచి దుర్వాసన వస్తుంది కాసేపు ఉంటే. ఆయన నోట్లోంచి ఆ విచిత్రమైన సుగంధ ద్రవ్యమే వచ్చేది. శరీరాన్ని తీసుకెడుతున్న వాడే ఆశ్చర్యపోయాడు, మాతో పాటు వచ్చిన వాడు. ఆ శ్మశానంలో కాటికాపరు కూడా ఏం విచిత్రంగా ఉందండి ఈ శరీరాన్ని తిప్పుతుంటే నాకు ఆయన శరీరం మీద ఏదో ఒక పెర్ఫ్యూమ్ వాసన వస్తుంది అంటాడు. ఎందుకు వచ్చింది అంటే యోగులు శరీరం విడిచిపెడితే వాళ్ళ శరీరం నుంచి సువాసన వస్తుంది. ఆరోగ్యము అనిష్ఠురత్వము అలౌల్యంబున్ వపుఃకాంతియున్ సౌరభ్యంబును, అంటే సౌరభ్యం అంటే సువాసన. యోగుల శరీరం బతికున్నా శరీరం విడిచిపెట్టినా వారి శరీరం నుంచి సువాసన వస్తుందండి. నేను ఆయన బతికుండగా ఎక్కువ ఆయనతో తెగ తిరిగా. నేను కవాడీగూడలో ఒక ఏడాది ఉన్నాం 1979లో. నాన్నగారు ఆ కవాడీగూడలో అక్కడ చిన్న సందు ఉండేది, ఒక కార్ఖానా కల్పనా టాకీస్ దాటిన తర్వాత అక్కడ ఉండేవారు. 79 నాడు అసలు హైదరాబాద్ ఏమేమి విడిచినప్పుడు ఇక్కడ ఇలాగా అసలు భయం వేసేది.
అసలు దాని పేరేంటి, మలక్పేట అనేది లేదు. అటు వెళ్ళాలంటే చీకటి పడే ఎవరు వెళ్ళేవారు కాదు. ట్యాంక్ బండ్ మీద కడితేనే భయం వేసిందంటే ఆలోచించండి. ముషీరాబాద్ జైలు ఉండేది ఆ రోజుల్లో. అటువంటి రోజుల్లో కాలినడకన మా పెద్దనాన్నగారు నేను వెళ్ళేవాళ్ళం. 79లో నల్లకుంట దగ్గర నుంచి కవాడిగూడ నడిచి వచ్చేవాడిని. 1 year అదొక అందమైన కాలం. ఆ కాలంలో మా నాన్నగారు అంటే మాకు మరీ ఎక్కువ ప్రేమ ఉండేది. నాన్నగారిని అందరూ ప్రేమించేవారు పిల్లలు. అమ్మ కంటే నాన్న మీద ఎక్కువ ప్రేమ ఉండేది. ఏమిటో విచిత్రం మాకు. ఆయన ఒక అరటిపండు తింటూ ఉంటే సగం తిన్నాక మాకు ప్రసాదంగా ఇవ్వడానికి ఎంగిల్ ఎందుకు అనేవారు ఆయన. కానీ ఎంగిల్ కావాలని లాక్కుంటే ఆ అరటిపండు ఎంత అద్భుతమైన సువాసన వచ్చేదోనండి. సరే చిత్రం అది. సగం తిన్న అరటిపండు దుర్వాసన రావాలి. సాయంత్రం కూడా మొహం కడుక్కోకుండా కొంతమంది వచ్చి గురువు గారు అని దగ్గరికి వచ్చి మూతి పెట్టి మాట్లాడితే 3 రోజులు అన్నం వెళ్ళకపోతాను. అంటే వచ్చేటప్పుడు ఉపన్యాసానికి వచ్చేటప్పుడు కొంచెం బ్రష్ చేసుకుని మీకు పుణ్యం ఉంటుంది అని చెప్పలేక చెబుతున్నాను, ఏమనుకోకండి. ఇక స్నానం చేయకుండా ఆ ఆఫీసు నుంచి వచ్చిన వాడు రెండు చేతులు ఎత్తాడా, ఇక రెండు పక్కల నుంచి అద్భుతమైన వాసన. అటువంటిది ఆయన చేతులు ఎత్తితే సాయంత్రం వేళ నోరు కడుక్కోపోయిన సువాసన వచ్చేది. ఇందులో రబ్బంత అతిశయోక్తి లేదు, సత్యం చెబుతున్నాను, మాకు అసత్యం చెప్పాల్సిన అవసరం లేదు. కారణం, ఆయన జీవితంలో ఏనాడు బ్యాంక్ అకౌంట్ లేదు, ఆయనకి డబ్బు వ్యామోహం లేదు, వస్తు వ్యామోహం లేదు. ఆయన జేబులో 100 రూపాయలు పెడితే ఎవరో ఈ 100 రూపాయలు కూర్చుని సిటీ బస్సు ఎక్కారు. ఆ రోజుల్లో సిటీ బస్సులే కదా, ఎవడో జేబు కట్ చేసి పట్టుకుపోయాడు. ఓం తస్కరాణం పతయ నమః అని శివుడికి పేరు, శివుడే పట్టుకుపోయాడు అన్నారు ఆయన. లేదా వెన్న దొంగ పట్టుకుపోయాడు అన్నారు. అస్సలు దొంగాడి మీద కూడా కోపం లేదండి. సాధారణంగా మనం ఎవడన్నా మన డబ్బు పట్టుకుపోతే నా డబ్బు పట్టుకుపోయాడు వాడు నాశనం అయిపోతాడు అంటారు. కానీ ఈయనేమన్నారు తెలుసా, ఆ డబ్బు పట్టుకెళ్ళిన వాడికి స్వర్గ సుఖాలు వచ్చుగా కానీ వారు. ఎంత ఆశ్చర్యం. నేను ఎప్పుడైనా ఆయన ఎవడన్నా ఎత్తుకుపోతే వాడి మీద కోపం వస్తుందేమో అనుకునేవాడు, వచ్చేది కాదు. పుస్తకం చింపేస్తే కోపం రాదు, బట్టలు కోసేస్తే కోపం వచ్చేది కాదు, ఒళ్ళో పడుకుని పిల్లలంతా వచ్చి కాఫీ తాగేస్తే కోపం వచ్చేది కాదు. వాళ్ళు యోగులు కానీ అవుతారు, మహాయోగులు, కర్మయోగులు, పుణ్యం వల్ల పుట్టారండి. వాళ్ళ శరీరం నుంచి ఎప్పుడూ సువాసన అందుకే వస్తుంది. వాళ్ళు నోరెత్తితే సువాసన, వాళ్ళ మాటలు సువాసన, వాళ్ళు తిన్న పదార్థాలు సువాసన, శరీరం విడిచిపెట్టాక శరీరము సువాసనే వస్తుంది. శరీరం తగలబడుతుంటే పైనుంచి అద్భుతమైన కాంతి వెళ్ళడం మేము కళ్ళారా చూసాం మా పిల్లలు. అందుకే నేను నీలకంఠేశ్వర శతకం అనే శతకం ఉంది, అది ప్రింట్ వస్తుంది. నీలకంఠేశ్వర శతకం మీ గురువు గారి మహాతపస్సు, శివుడు మనస్సులో ఉండి రాయించాడు. నేను ఏ పుస్తకం రాసినా ఈశ్వరుడే రాయించాడు అనుకుంటున్నాను. అందులో ఒక పద్యం ఏంటో తెలుసా? తనువున్ ప్రాణము గేహమున్ ధనము విద్యా బుద్ధి వాక్సిద్ధులిచ్చిన తండ్రిన్ చితిపైన ఉంచగనే నా చేతో మహారణ్యమందున దావాగ్నులు ప్రజ్వరిల్లినవి తద్దుఃఖాగ్ని దీపంబు నీకును నైవేద్యము తచ్చరీరమగు చేకో నీలకంఠేశ్వర.
శరీరం, శరీరంలోని ప్రాణము, ఇల్లు, ధనము, విద్య, బుద్ధి, వాక్సిద్ధి ఇన్ని ఇచ్చిన మహానుభావుడైన ఈ తండ్రి యొక్క శరీరాన్ని ఇప్పుడు నేను చితి మీద పెట్టాను. చితి మీద పెట్టగానే నా హృదయం అని పిలువబడే మహారణ్యంలో అగ్ని, దావాగ్ని ప్రజ్వరిల్లింది. అడవి తగలబడితే వచ్చే అగ్నిని దావాగ్ని అంటారు. నా హృదయం అనే మహారణ్యంలో దావాగ్ని పెచ్చు పెరిగిపోయింది. ఆ దుఃఖాగ్ని నీకు దీపం. నా హృదయంలో పుట్టిన దుఃఖం అనే అగ్ని నీకు దీపంగా సమర్పిస్తున్నాను శివ. దాంట్లో పొగొస్తుందిగా, అది నీకు ధూపం. ఇక నైవేద్యం, మా తండ్రి గారి శరీరమే నీకు నైవేద్యంగా ఇస్తున్నాను, నీ మూడవ కన్నుతో దాన్ని పట్టుకుపోయి తినే అన్నాను. ఈ ఊహ ఆలోచన విచిత్రం కదా. కారణం, ఆయన శరీరం అలా వెలిగిపోతూ అందులో ఒక అద్భుతమైన తేజస్సు శివుడు మూడవ కన్నులో లీనమైపోయినట్టుగా నాకు అనిపించింది. అందుకే పద్యం రాశాను. ఎందుకు చెప్తున్నానంటే అటువంటి వాళ్ళు ఏ పని చేసినా భగవదర్పణం అనుకుంటారు, ఇస్తున్నాం అనుకోరు, అన్నీ పరమేశ్వర స్వరూపంగా భావిస్తారు. మాట వరుసకు కూడా ఎవరి మీద రాగద్వేషాలు ఉండవు. ఇలా బ్రతకడం చాలా కష్టం. ఈ మార్గమే అర్చి మార్గం. ఈ మార్గంలో సర్వము భగవంతునికి అర్పణ చేసినటువంటి వాడికి ఇక పునర్జన్మ రాదుగాక రాదు. అటువంటి వాడే శాశ్వతమైన మోక్షం పొందుతాడు. కనుకే ఎవరైనా మహానుభావులు దానం చేసేటప్పుడు మాట వరుసకు కూడా ఇస్తున్నాం అని అనుకోరండి. 10 సార్లు సంకల్పం చెప్పించుకుని 10 సార్లు బతిమాలించుకుని దానం చేయడం ఏమిటి? ఇదంతా ఒక పక్కన పెడితే పోనీ పరమేశ్వరార్పణగా దానం చేయడం అదృష్టమే. అది కుదరకపోతే కనీసం పుణ్యం కోసమైనా సంకల్పం చెప్పుకుని ఇస్తున్నాం అనుకోవడం అది ధూమ మార్గం, పుణ్యఫలం ఆశించడం. కొంతమంది ఇచ్చి వెనక్కి లాక్కుంటారండి, ఇది ఇంకా దరిద్రం. అకౌంట్లో వేసేసి నా కోపం వచ్చింది, నా డబ్బు నాకు తక్కువ అంటాడు, వెనక్కి ఇచ్చేయమంటాడు. ఇదొక కర్మయోగం. ఈ అర్చి ధూమ మార్గములు రెండే మార్గములు, ఇవి కానివి అపమార్గములట. అవేమిటో చెప్పాడు. అనగా మనువులు చెప్పిన మాటలు, దేవతలను గౌరవించకపోవటం, శాస్త్రములను నమ్మకపోవటం, వేదములను తిట్టటం, అంటే పైన చెప్పిన రెండు మార్గములు విడిచిపెట్టడం ఉందే అదే నరక మార్గం, అదే నాస్తిక మార్గం. ఇక వాళ్ళ బతుకు అంతే. వాళ్ళు మాత్రం ఈ రెండూ లేవుగా, అచ్చి లేదు, ధూమము లేదు, పుణ్యకర్మ లేదు, స్వర్గము లేదు, మోక్షము లేదు. వీళ్ళు నిరంతరం ఈ అపమార్గాలలో నడిచి నడిచి యమధర్మరాజు గారికి పాతకాపులు అవుతారు. అక్కడికి వెళ్ళి భ్రష్టులైపోతారు, చీప్ గెస్టులు అవుతారు, చివరికి ఎందుకు పనికి రాకుండా పోతారు, సర్వనాశనం అయిపోతారు. కాబట్టి అలాంటి పిచ్చి పనులు చేయకూడదు. ఈ 12 ప్రశ్నలు నీకు నచ్చితే విని ఆచరించవచ్చు అనగానే వెంటనే నారదుడు వీపు కొట్టినట్టు చప్పట్లు కొట్టేశాడు.
ఏమి విచిత్రం ఇది! ఒక బుల్లి బాలుడు ఇన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాడు. ఈ కలాపగ్రామం ఎంత గొప్పది! ఇక్కడున్నటువంటి 84,000 మంది ఋషులు, చతురశీతి సహస్రం అని చెప్పారు కదా, 84,000 ఋషులు ఎంత గొప్పవాడు. ఇప్పుడు నాకు దానం పుచ్చుకోవడానికి అర్హుడెవడో దొరికాడు. నాయనలారా, ఇంత జ్ఞానం మీకు ఎలా వచ్చిందంటే వాళ్ళందరూ లేచి నిలబడి, నారదా, మేము ఎప్పుడు నిన్నే ఆదర్శంగా చేసుకుంటాం, అందుకే మాకు ఈ జ్ఞానం వచ్చిందన్నారు. ఎందుకని? నారదుడు దాసీపుత్రుడిగా ఉండి భాగవతం విన్నాడు ఒకప్పుడు, ఒకానొక యుగంలో, ఒక కల్పంలో. ఆ పుణ్యంతో కదా సద్గురువు అయ్యాడు. వీళ్ళు ఇదంతా మా గొప్పతనం అంటలేదంటే, నీలాంటి పెద్దలని అనుసరించి మేము గొప్పవాడు అయ్యామన్నారు తప్ప మా గొప్పతనం అనలా. అంటే మళ్ళీ వాళ్ళు భ్రష్టులు అయ్యేవారు. అప్పుడు నారదుడు చిరునవ్వులవి, అద్భుతం ఇది, మీకిప్పుడు 28 చదరపు మైళ్ళ విస్తీర్ణము కలిగినటువంటి పంచ సరస్తీరములో ఉన్నటువంటి భూమిని నేను ధర్మవర్మ మహారాజు గారి దగ్గర, సౌరాష్ట్ర ప్రభువు దగ్గర పొందినటువంటి భూమిని దానం ఇస్తాను. దానంతో పాటు దక్షిణ కూడా ఇస్తాను. దక్షిణ కూడా రాజుగారి దగ్గర ఉంది, అవన్నీ క్షణాల్లో తెప్పిస్తాను. దాన పత్రం అంటే రిజిస్ట్రేషన్ అన్నమాట, దస్తావేజు. ఆ పత్రము ఈ డబ్బు మీకు ఇస్తానన్నాడు. అనగానే వెంటనే ఈ 84,000 మందిలోంచి ఒక ఆయన లేచాడు. ఆయన పేరు శాతాతపుడు. ఈ శాతాతపుడు అన్నాడు, వద్దునైనా నీ పుణ్యం, అది చాలా గొప్ప స్థలం. ఏది? నువ్వు ఇచ్చే దానం ఇచ్చేటటువంటి స్థలం, 5 సరస్సుల మధ్యలో ఉన్న స్థలం. కానీ ఈ దానం నేను పుచ్చుకోవడానికి ఇష్టపడటం లేదు. ఎందుకని? ఆ దానం పుచ్చుకుంటే స్పర్శేషు షోడశం చ ఏకవింశం గృహ్ణంతి నో ధనం ధనేన తేన హీనానాం కీదృశం జన్మనో భవేత్. స్పర్శములలో 16 అక్షరం 21 అక్షరం అనే కలయికతో పుట్టిన డబ్బుని ఈ దానం వల్ల మేము పోగొట్టుకుంటాం. డబ్బు లేనివాడు ఎలా బతుకుతాడు? డబ్బు లేకపోతే ఎన్ని కష్టాలు ఉన్నాయి. డబ్బు ఉంది కాబట్టి నువ్వు యాత్రలు చేయగలుగుతున్నావు, తపస్సు చేయగలుగుతున్నావు, ఏ పనైనా చేయగలుగుతున్నాం, దానం చేయగలుగుతున్నాం, ధర్మం చేయగలుగుతున్నాం. మా దగ్గర లేకపోతే మేమేం చేస్తాం? డబ్బు పోతే ఎలా బతుకుతాం? వెనకటికి ఒక ఆయన ఉండేవాడు, విజయనగరం మహారాజు గారి దగ్గరికి వెళ్ళాట. వెళ్ళి, అయ్యా నాకు కాస్త డబ్బు ఇవ్వండి అన్నాడు. అప్పుడు ఆయన, నువ్వు అవధానమైన విన్నావు, నీకు 4 దత్తపదాలు ఇస్తాను, ఆ పదాలతో పద్యం చెబితే అప్పుడు డబ్బు ఇస్తాను అన్నట్ట. ఏమిటి ఆ పదాలు? ఆకుంటే, ఈకుంటే, నీకుంటే, మాకుంటే. ఈ 4 పదాలతో పద్యం చెప్పానట. ఆకుంటే, ఈకుంటే, మీకుంటే, మాకుంటే, అన్ని కుంటేలే.
ఆ వెంటనే చెప్పేశాడు ఆయన. ఆ బ్రహ్మాండమైన పని చెప్పాడు. ఆకుంటే వృక్షం బగు. చెట్లు పెరగాలంటే దానికి ఆకులు ఉండాలి, అన్ని ఆకులు పోతే అది చెట్టు మాడిపోయినట్టే కదా. కాబట్టి ఆకుంటే వృక్షం బాగు. ఈకుంటే లోభియవును హీనాత్ముండవు. ఎవరికి ఇవ్వకుండా దాచుకుంటే వాడు లోభి, విసిరి కొట్టు పీరుగా, వాడు హీనుడు. అంటే రాజుగారికి వేసాడు బాణం. ఈకుంటే లోభియవును హీనాత్ముండవు, మీకుంటే మాకీయుడు. మీ దగ్గర ఏడిస్తే ఏమన్నా నాకు ఇవ్వండి, మీకుంటే మాకీయుడు, మాకుంటే మేము రాము మల్కి బరామా అన్నాడు. అందులో కొంచెం ఎప్పుడే మీకుంటే మాకీయుడు అంటే మీ దగ్గర ఏమన్నా ఉంటే మాకు తగలెట్టండి ఇంత అని. మాకుంటే మేము రాము, మా దగ్గర ఉంటే మేము ఎందుకు వస్తాం నీ దగ్గరికి అన్నట్ట. అవతల ఆయన పేరు మల్కి భరాముడు. ఆయన నవ్వుకుని 1000 బంగారు కాసులు ఇచ్చేట. ఆ రోజులో అవధానంలో మంచివాళ్ళు 1000 కాసులు ఇచ్చేవారు బంగారం, మెడలో గొలుసు కూడా ఇవ్వకుండా ఎగ్గొట్టేవారు కాదు, అవి పుచ్చుకుని పోయేట. కాబట్టి ఎందుకంటే మా దగ్గర అంటూ ఉంటే ఎవరికైనా ఇస్తాం, లేకపోతే ఏమి ఇస్తాం అన్నాడు. అసలు ఈ అన్నమాటకి ఏమర్థం అవుతుంది? డబ్బు లేకపోతే బతకలేము, ఇవ్వలేము అన్న తప్ప స్పర్శలలో 16, 21 అక్షరములు కలిసినటువంటి ధనము మా దగ్గర నుంచి కొల్లగొట్టబడుతుంది దానం పుచ్చుకుంటే అన్నాడే. మళ్ళీ ఇది కూడా మళ్ళీ ఇంకో చమత్కారం. స్పర్శములు అంటే కా దగ్గర నుండి ఉండే అక్షరములు వరుసగా క ఖ గ ఘ ఇఞ చ ఛ జ ఝ ఇణి ట ఠ డ ఢ ణ త థ ద ధ న ప ప బ భ మ, వీటిని ఏమంటారు? స్పర్శములు అంటారు. ఇందులో 16 అక్షరం ఏంటి చెప్పండి? క ఖ గ ఘ ఇఞ 5, చ ఛ జ ఝ ఇణి అక్కడికి 10, ట ఠ డ ఢ ణ అక్కడికి 15, 16 త అంటే 16 అక్షరం స్పర్శల్లో 16 అక్షరం త. 21 అక్షరం ఏంటి? ప, తపహ. తపస్సు అనే డబ్బు పట్టుకుపోతుంది అన్న.